మిత్రులందరికీ శుభాభివందనాలు. అడ్వాన్స్గా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మన భారతదేశంలో పండుగలు సోదర భావంతో జరుపుకుంటారు. మరి అనాదిగా గంగా జమున కల్చర్ ఎంతో పాపులర్, మన తెలంగాణలో చాలా పాపులర్గా ఉంది. మరి అందరూ ఇదే కల్చర్ను మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. సోదర భావంతో పండుగలు జరుపుకోవాలి కలిసిమెలిసి. ఏ పండుగలైనా అందరూ కలిసి సోదరభావంతో జరుపుకొని మరి ఇతరులకు ఆదర్శంగా ఉండాలి, మంచి మెసేజ్ ఇవ్వాలి, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సుఖ దుఃఖాలు పంచుకొని అందరం కలిసి ఉండాలి సమాజంలో. మిత్రులారా, ఈ వర్ష వర్షాలు కొద్ది రోజులుగా కురుస్తున్నాయి కాబట్టి ఎవరైనా కష్టాల్లో ఉంటే వారిని ఆదుకోండి. ఈ పండుగ సమయంలో ఒకరు సుఖంగా ఒకరు దుఃఖంగా కాలం వెళ్ళబుచ్చుకుంటే బాగుండదు కాబట్టి ఒకరి సుఖ దుఃఖాలు పంచుకొని మరి అందరూ కలిసి పండుగలు జరుపుకోవాలి. హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ఏ మతస్థులైనా బాయ్ బాయ్గా ఉండి మన భారతదేశపు కీర్తి ప్రతిష్టలు పెంచాలని కోరుకుంటున్నాను. మరోసారి మరి మిత్రులకు, శ్రేయోభిలాషులకు అడ్వాన్స్గా దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.